ప్రయత్నముల యందును వృద్ధి పొందెను. ఈరోజు దేవుడి వాగ్దానంగా మనకి మాటిస్తున్నాడు. ఇక్కడి నుంచి నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే, దేవాలయానికి వెళ్ళి ఆరాధిస్తే, దేవునికి మొదటి స్థానం ఇస్తే, దేవుని సన్నిధిలో నీవు ఆనందిస్తే, దేవుని వాక్యానుసారంగా జీవిస్తే, దేవునిని ఆశ్రయిస్తే, దేవుడిచ్చిన ప్రేరేపణలకు లోబడి దైవ కార్యాలలో ఆసక్తి కలిగి ఉంటే ఈ వాగ్దానం నీ పట్ల నా పట్ల కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఏంటది? పూనుకొనిన సర్వ ప్రయత్నముల యందును వృద్ధి పొందెను. నీవు అనుకున్నదంతా చక్కగా ముగించగలుగుతావు. నువ్వు పూనుకున్న ప్రతి ప్రయత్నంలో సఫలతను చూడగలుగుతావు, అభివృద్ధిని చూడగలుగుతావు. దయచేసి గమనించండి, దేవుడు మనకు సమృద్ధినిచ్చినప్పుడు, అభివృద్ధినిచ్చినప్పుడు, మనం చక్కగా దీవించబడుతున్నప్పుడు దేవుడు మనకు పరీక్ష పెడతాడు. హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. రోగం వచ్చినప్పుడు ఆయన వైద్యుల్ని ఆశ్రయించలేదు. తనకు వ్యక్తిగతంగా నీవు మరణిస్తున్నావు, ఇక బతకవు అని యెషయా వచ్చి చెప్పినప్పుడు ఆయన మీద కోపగించుకోలేదు. తను లోకరీతిగా ఏమీ ప్రయత్నం చేయలేదు. కానీ గోడవైపు ముఖం తిప్పుకొని, దేవా ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకోవా, నేను యథార్థంగా నీ పట్ల ఎలా ప్రవర్తించాను, నీ మందిరాన్ని ఎలా ప్రేమించాను, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని కన్నీళ్లతో ప్రార్థించాడు. ఎంత గొప్ప దేవుడు! నీ కన్నీళ్లు విడిచుట చూచాను, నీ ప్రార్థన నేను విన్నాను, నీకు ఇంకా పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇస్తానని దేవుడు అతనికి పొడిగించాడు. ఎంత గొప్ప దేవుడు అండి! అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేసేవాడు. కానీ ఆ పదిహేను సంవత్సరాలు ఆయుష్ వచ్చినప్పుడు, ఆ రోగం తగ్గిపోయినప్పుడు తను ఎంతగానో నేను జీవిత దినములందే దేవుని మందిరంలో కూర్చొని సితారాతో ఆయన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానని అన్నాడే కానీ కొద్ది రోజుల్లోనే మర్చిపోయాడు. దేశ విదేశాల్లో హిజ్కియా కీర్తి కీర్తి కీర్తికి వచ్చింది. కీర్తి కీర్తి తీసుకుంది అతని పేరు. అందరూ అన్ని శత్రురాజులు అందరూ ఇక వీటితో సమాధానంగా ఉండాలని సమాధానంగా వచ్చి దూతలు పంపించి, నీకు ఎలా జరిగింది, ఈ మరణకరమైన రోగం ఎలా పోయిందని అడిగినప్పుడు నా దేవుడైన యెహోవా వలనని చెప్పడానికి బదులు అతనికి ఉన్న ఆస్తిని, అతనికి ఇంట్లో ఉన్న వస్తువులు అవన్నీ చూపించి, నన్ను ఇంతగా నేను అభివృద్ధి పొందాను, ఇంతగా దీవించబడ్డాను, నాకు ఎంత గొప్ప ఉందో చూడన్నాడే కానీ దేవుడిని మహిమపరచలేదండి. యెషయా వచ్చి మళ్ళీ గద్దించాల్సి వచ్చింది, నువ్వేం చేశావు? దేవునిచ్చిన వాటిని బట్టి దేవుణ్ణి మహిమపరచు. నీలో మంచి ఉంటే అది దేవుడిచ్చింది, నీలో డబ్బు ఉంటే, అభివృద్ధి ఉంటే అది దేవుని వలన కలిగినది. నీవేదైనా సాధించగలిగావంటే అది ఆయన కృప వలన సాధించగలిగావు. దేవుని మహిమను దొంగిలిస్తే దేవుని కాపుదల పోగొట్టుకుంటామండి. చివరిలో తను చేసిన పొరపాటు వలన దేవుని కృప ఇంకా విస్తారంగా ఉంది. నీ కాలంలో జరగదు, కానీ నీ కుమారుని కాలంలో నీవు చూపించిన అన్ని శత్రువు వచ్చి దోసుకుపోతాడు అని చెప్పబడినట్లుగా జరిగింది. కానీ హిజ్కియా తన మట్టుకు తాను దీవించబడ్డాడు, కానీ తన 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 తరువాత తన కుమారుడికి దీవెనను మిగల్చలేకపోయాడు. మనం పిల్ల పిల్ల తరాలకు దీవెనకరంగా ఉండాలన్నది దేవుని యొక్క చిత్తం. మందిరాలకు వెళ్ళండి, ప్రభువుని ఆరాధించండి, ప్రభు చిత్తాన్ని ఎరగండి, ప్రభు రాజ్యాన్ని నీతిని మొదట వెతకండి. అప్పుడు మీరు చేయనంత సఫలమవుతుంది. మీ అవసరతలన్నీ తీరుస్తాయి, తీర్చబడతాయి. నీవు పూనుకున్న సర్వ ప్రయత్నములలో వృద్ధి పొందుతావు. వృద్ధి పొందిన తర్వాత మరింత విరిగిన హృదయముతో అంతం వరకు నమ్మకంగా ఉండటం మనకెంతో అవసరం. అట్టి కృపలను దేవుడు మనకిచ్చును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, హిజ్కియా జీవితంలో నాయన చిన్న వయసులో నుండి తల్లి యొక్క ప్రార్థన జీవితాన్ని, తల్లి విశ్వాసాన్ని కలిగి రాజైనప్పుడు లోకాన్ని కాక నీ నీతిని రాజ్యాన్ని వెతికాడు. నీ మందిరాన్ని బాగు చేశాడు. నీ మందిరానికి పెద్దల కడే వెళ్ళి ప్రార్థన నేర్చుకున్నాడు, ఆరాధన చేశాడు. ఎలాగూ నిన్ను మహిమపరిచి నీకు ప్రథమ స్థానం ఇచ్చి అన్ని విషయాల్లో వర్ధిల్లాడు. అలాగే ఈ రోజుల్లో నాయన మేమందరము ఇంతగా మమ్మల్ని నీ రక్తములో కడిగి శుద్ధులుగా చేసి మమ్మల్ని రాజులైన యాజక వంశములో చేర్చి నిన్ను పోలి జీవించాలని ఆశించినప్పుడు నాయన మేము ఇంకా లోకాన్ని వెంబడించక, లోకాన్ని ప్రేమించక, లోకానుసారంగా జీవించక ఎప్పటికప్పుడు దైవ చిత్తాన్ని అన్వేషిస్తూ దేవుని చిత్తములో ముందుకు సాగడానికి, ప్రతి విషయంలో నీకు నమ్మకస్తులమై ఉండటానికి, మరి ముఖ్యంగా ప్రతి ఆదివారము దేవుని మందిరంలోనికి వెళ్ళి పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో నిన్ను ప్రేమించటానికి, ఆరాధించటానికి, విరిగి నలిగిన హృదయముతో, విశ్వాసముతో అంతవరకు నమ్మకంగా జీవించడానికి సహాయం చేయమని క్రీస్తు.